మండల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోదరులు చిన్నారెడ్డి గారి అధ్యక్షతన తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాలు చేపూర్ గ్రామంలో జరిగే కార్యక్రమంలో ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు జీవన్ గారు, సాయిబాబా గౌడ్ గారు, ఇతర మిత్రులందరూ కూడా మీ అందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేటికి పది సంవత్సరాల క్రితం శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కొరకు ఎంతోమంది యువకులు బలిదానాలు చేసుకొని, ఆత్మహత్యలు చేసుకొని మాకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని, మా హక్కులు మాకు కావాలని, మా ఉద్యోగాలు మాకు కావాలా, మా నీళ్లు మాకు కావాలా, మా నిధులు మాకు కావాలని పోరాటం చేసి ఆ పోరాట ఫలితమే శ్రీమతి సోనియా గాంధీ గారు నిజంగా కూడా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఉన్న మన తెలంగాణ ఆకాంక్షను సోనియా గాంధీ గారు మరి పది సంవత్సరాల క్రితం మన ఆకాంక్షను గుర్తించి పార్లమెంట్లో ప్రత్యేక బిల్లు పెట్టి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన దానికి తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారికి ఆర్మూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం పేరు పేరున చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి వచ్చిన తెలంగాణలో దురదృష్టవశాత్తు పది సంవత్సరాలు ఒక రాక్షస పాలన, రాబందుల పాలన సాగింది. మరి గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ సోనియమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మన నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈరోజు నిజంగా గడిచిన ఐదు నెలలలో ఇది ప్రజాపాలన నడుస్తూ ఉన్నది. ప్రతి ఒక్క పేద వాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు, బడుగు బలహీన వర్గాల వాళ్లకు అందుబాటులో విధంగా ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మన అందరి మీద ఒక బాధ్యత ఉన్నది. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా చాలా కష్టపడి మన అభ్యర్థి మరి జీవన్ రెడ్డి గారి విజయం కోసం ఎంతో అహర్నిశాలు శ్రమించడం జరిగింది. తప్పకుండా రేపు రాబోయే ఫలితాలు మనకు ఆశాజనకంగా ఉంటాయి. జీవన్ రెడ్డి గారు తప్పకుండా ఎంపీ అవుతారని ఈ సందర్భంగా భావిస్తూ, మరీ ముఖ్యంగా రాబోయే రెండు మూడు మాసాల్లో మన ఎన్నికలు రాబోతున్నాయి. మన ఎన్నికలంటే స్థానికంగా పల్లెలలో ఉండేటోళ్ళం మనం అందరం. స్థానిక సంస్థల ఎన్నికలు రాబోయే రెండు మూడు నెలల్లో రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఎన్నికయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామాలలో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వంతో వచ్చే పథకాలను, లబ్ధిని ప్రజలకు అన్ని విధంగా ప్రజలకు వారధిగా ఉండి మనం అందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటే రాబోయే ఎన్నికల్లో తప్పకుండా విజయం సాధిస్తాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ విజయం మన విజయం అంతా ఒక్కటే. కాబట్టి మరి అందరూ సమిష్టిగా కృషి చేయాలని ఈ సందర్భంలో మీ అందరికి కోరుతూ ఇంత చక్కని కార్యక్రమం నిర్వహించిన సోదరులు చిన్నారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరీ ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన మా సోదరుమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.